శరణ్య గుడిలో ఒక దగ్గర కూర్చొని ప్రసాదం తింటూ ఉంటుంది. అప్పుడే ఆనంద గుడిలోకి వచ్చి పంతులు గారితో, పంతులు గారు మా కొడుకు కోడలి పేరు మీద అర్చన చేయించండి అని చెప్పి దర్శన్, శరణ్య అని పేర్లు చెప్పి అర్చన చేపిస్తూ ఉంటుంది. అది చూసిన శరణ్య చాలా సంతోషపడుతూ అత్తయ్య గారితో ఎలాగైనా ఈ నిజం చెప్పాలి, లేకపోతే నేను ఈ సమస్య నుండి బయటపడలేను, అత్తయ్య గారికి తెలియాలి అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అనన్య, ఈ ఆనందను నేనేమి చెయ్యలేక చచ్చిపోతున్నాను, ఇక్కడ మండిపోతుంది నాకు, ఏదో ఒకటి చెయ్యాలి అని సమీరతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే నేను చెప్పినట్టు చేసే ఆ ఆ శరణ్యని కిడ్నాప్ చేయించి అడ్డు తొలగించు, ఆనంద పరువు మొత్తం పోవాలి, ఆనంద ఏడుస్తుంటే నేను చూడాలి అని అనన్య ఫోన్ పెట్టేస్తుంది. మరో ఇంకా ఆనంద అప్పుడే గుడిలో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే శరణ్య అత్తయ్య గారితో ఎలాగైనా చెప్పాలి నిజం అనుకుంటూ అత్తయ్య గారు అని పిలుస్తుంది. అప్పుడే ఆనంద వెనక్కి తిరిగి చూసే లోపల కొందరికి రౌడీలు వచ్చి శరణ్యని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. మరి ఆనంద ఆ పిలుపు విని ఆ శరణ్య ఇక్కడే ఉంది అని తెలుసుకొని వెతికి ఆనంద శరణ్యని కాపాడుతుందా? శరణ్యని కాపాడడానికి వచ్చేది ఎవరు? ఒకవేళ దర్శన్ కాపాడతాడా? తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.